మన జీవితంలో ఎన్ని కష్టాలు వచ్చినా, అన్నీ కోల్పోయినా ఆశే అనేది ఉంటే చాలు, పోగొట్టుకున్నవి అన్నీ తిరిగి పొందవచ్చు. ఆశ ఉంటే పోయినవన్నీ ఎలా సాధించవచ్చు అని చెప్పే అద్భుతమైన కథ చూసేద్దాం రండి. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ ఆరిపోని దీపం. ఒక గదిలో నాలుగు కొవ్వొత్తులు వెలుగుతున్నాయి. ఆ గదిలో నిశ్శబ్దం ఎంత ఉందంటే ఆ కొవ్వొత్తులు మాట్లాడుకోవడం కూడా మనకు వినిపిస్తుంది. మొదటి కొవ్వొత్తి ఇలా అంది, నేను శాంతిని, కాని ఈ ప్రపంచంలో ఎవరూ నన్ను కోరుకోవడం లేదు. అందరూ యుద్ధాలు, గొడవలే కోరుకుంటున్నారు. అందుకే నేనిక వెలగలేను. రెండో కొవ్వొత్తి ఇలా అంది, నేను విశ్వాసాన్ని, కాని ఇప్పుడు ఎవరికీ నమ్మకాలు లేవు. మోసం పెరిగిపోయింది. ఇక నేను వెలగడం అనవసరం. మూడో కొవ్వొత్తి బాధగా అంది, నేను ప్రేమని, కాని మనుషులు స్వార్థపరులు అయ్యారు. సొంత వాళ్ళని ప్రేమించడానికి కూడా వాళ్ళకి టైం లేదు. నాకు శక్తి అయిపోయింది. అంతలో ఒక చిన్నపిల్లాడు ఆ గదిలోకొచ్చాడు. మూడు కొవ్వొత్తులు ఆరిపోయి ఉండడం చూసి భయపడ్డాడు. ఎందుకు ఆరిపోయారు? మీరు చివరి వరకు వెలగాలి కదా అని ఏడవడం మొదలుపెట్టాడు. అప్పుడు నాలుగో కొవ్వొత్తి ఆ పిల్లాడితో ఇలా అంది, భయపడకు బాబూ, నేను వెలుగుతున్నంతసేపు మిగతా వాటిని మళ్లీ వెలిగించవచ్చు. ఎందుకంటే నేను ఆశని. ఆ పిల్లాడు కళ్ళు తుడుచుకుని ఆశ అనే కొవ్వొత్తితో శాంతిని, విశ్వాసాన్ని, ప్రేమను మళ్లీ వెలిగించాడు. మన జీవితంలో ఎన్ని కష్టాలొచ్చినా, అన్నీ కోల్పోయినా ఆశ అనే చిన్న దీపం ఉంటే చాలు, పోగొట్టుకున్న శాంతిని, నమ్మకాన్ని, ప్రేమను మళ్లీ గెలవచ్చు. ఈ కథలోని నీతి ఏమిటంటే ఆశ ఉంటే పోయినవన్నీ తిరిగి సాధించవచ్చు. ఆశను ఎప్పుడూ వదులుకోకండి. ఈ కథ మీ మనసును తాకిందా? అయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. మీ అభిప్రాయాన్ని కింద కామెంట్స్లో తెలియజేయండి. ఇలాంటి మరిన్ని స్టోరీస్ కోసం మన Heart Touching Telugu Stories ఛానల్ని ఇప్పుడే Subscribe చేసుకోండి. ఇక్కడ క్లిక్ చేసి మరిన్ని స్టోరీస్ చూడండి.